హాయ్ అండి, welcome to family cooking channel అండి. ఈరోజు ఏం చేస్తున్నామో తెలుసా? స్పెషల్ ఏంటంటే వంచించారండి ఈ ఆకుతో.
దొంటాకు కందిబ్యాళ్ళు గ్యాస్ ఆన్ చేసుకొని కందిబ్యాళ్ళు ఉడకబెడతామండి.
దొంటాకు.
దొంటాకు అంటే మన ఆంధ్ర సైడ్ తోటకూర ఆకు అంటారండి అది.
ఇక్కడ కర్ణాటక స్టైల్లో రసం చేసి చూపిస్తున్నాను.
దొంటాకు అని దొరుకుతుంది అక్కడ, ఈ ఆకు దొరకదు. ఫస్ట్ బ్యాళ్ళు ఉడికించుకున్నామండి. బ్యాళ్ళు సుమారుగా ఆకు ఉడికినాక అర్ధం బాయిల్ అయినాక బ్యాళ్ళు మళ్ళీ ఆకు వేసుకున్నాము. బ్యాళ్ళు ఉడకబెట్టుకోవాలి ఇలా. చూడండి ఫ్రెండ్స్, బాగా ఆకు కాడలతో సహా ఇట్లా కట్ చేసుకోవాలా, టేస్ట్ బాగుంటుంది పల్లెంకి కూడా. మూడు సార్లు బాగా క్లీన్ గా ఆకును కడుక్కోవాలా, ఇసుకుంటుంది కాబట్టి. ఏంటంటే
బెల్లంలోకి పసుపు కొంచెం వేద్దాము, ఉడుకుతూ ఉంటాయి కదా, కొద్దిగా నూనె వేద్దాము తొందరకోకుండా.
ఉడికినాయమ్మా?
ఉడికినాయి. ఇంకా ఆకు వేసుకున్నాము. ఎంత మటుకు వచ్చినాయో చూద్దాం ఒకసారి.
కాఫీ తాగినాను, కాఫీ చేసుకోండి. మా వదిన ఇంకా తాగుతా ఉంది.
చాలు, మళ్ళీ ఆకు ఉడకద్దు. అర్ధం ఉడికినాయండి బ్యాళ్ళు. కచ్చా మచ్చగా సగం ఉడికితే మళ్ళీ దీంట్లో ఉడుకుతాయి ఆకులో. ఆకేసుకున్నాము.
దీన్ని ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి.
ఉడకబెట్టుకోవాల. కొంచెం సప్పిడి లేకుండా ఆకు ఉప్పు వేసుకున్నాము.
ఏంటంటే ఆకులోనే రసం రెండు టమోటాలు వేసినావా?
రాళ్ళు ఉప్పు. 2 టమాటాలు వేసుకున్నాం. దాంట్లో ఉడికించి మిక్సీకి వేస్తాం.
ఉడికిందమ్మా?
ఉడికింది చూడు, ఉడికింది అమ్మా. చూడు మెత్తగా అయిపోయింది.
ఇట్లా మెత్తగా ఉడకబెట్టుకొని
ఇట్లా మెత్తగా ఉడకబెట్టుకొని తీసేసుకున్నాము. ఆకు తాలింపు
ఈ రసంతో వేయించుకున్నామండి. ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎర్రగడ్డ, ఒక తెల్లగడ్డ, కొత్తిమీరకాయలు కొన్ని, కరివేపాకు
కొబ్బరి కోసి ఆడించుకున్నాం దాంట్లోనే. కొత్తిమీర కూడా, ఈ చింతపండు అండి రసానికి కడిగేసి మిక్సీ పట్టుకున్నాము నీట్గా కడుక్కొని.
కొబ్బరి కట్ చేసుకొని అడుగుతున్నాం మిక్సీలో. ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాము. చూడండి, రసంకి ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలా. వేయించింది కొంచెం కొబ్బరి, మనం ఉడకబెట్టుకునే బ్యాళ్ళు ఆకులు ఉడకబెట్టుకుంటాం కదండి, కొద్దిగా వేసుకోవాలా, టేస్ట్ బాగా వస్తుంది. చింతపండు కొద్దిగా, కొద్దిగా కొత్తిమీర, ఉడకబెట్టుకుంటే టమాటాలు, ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టాము.
అడిగి చేసుకుందాము.
వంచిండే నీళ్ళలోకి మసాలా వేసుకోవాలా.
వేయించినటువంటి మెత్తగా కొట్టుకొని వస్తున్నాము.
ఆకులో కొద్దిగా వేసుకున్నాం కదండి, ఇంకా అంత ఉప్పు వేసుకున్నాం చారులోకి. ఇది కాగనిచ్చి మళ్ళీ తాలింపు పెడదాము.
ఒక 5 నిమిషాలు బాగా కాల్చుకోవాలన్నా
తర్వాత చేస్తాను. 5 నిమిషాలు కాంచుకొని చెల్లించి తర్వాత
మళ్ళీ తర్వాత చేసుకున్నాం.
చారు కాగేసరికే ఇది ఆకు తిరగబాతకి వేసుకున్నాము.
ఆయిల్ చూడండి,
ఆవాలు ఒక స్పూను. చూడండి, ఈ పచ్చిమిరపకాయలు ఒక 6-7, ఒట్టిమిరపకాయలు ఒక 4 ఒట్టిమిరపకాయలు గిల్లిందాము. ఇదే దీంట్లోకి వేసేది. సాల్ట్ వేసుకోవాలా. కరివేపాకు కావాలమ్మా.
ఇక్కడ రసం ఉడికే లోపల ఇక్కడ తాలింపు కండి. చూడండి, తాలింపు వేస్తాను ఇవన్నీ.
కరివేపాకు వేసుకున్నాము. ఆకులేకి కొబ్బరి అండి, ఒక గిన్నె తురుము పెట్టిందాము. ఆకులో వేసుకునేది కొంచెం వేసుకున్నాం కదండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేద్దాము, చక్కగా ఉంటది. ఆకు వేసుకున్నాం కదండి, తర్వాత వేగింది.
చూడండి, ఇది వేయించేసింది మా ఇంట్లో తాలింపు ఫ్రై అయిపోయింది. అంత లోపల రసం కొంచెం ఉడుకుతుంది, ఇంకా ఉడుకుతూ ఉంది. ఉడకబట్టినాక తర్వాత తర్వాత చేసుకున్నాము. రసం చూడండి, బాగా ఉడకబట్టింది.
తాలింపు పెట్టుకున్నాము, ఆయిల్ వేసుకున్నాము. తర్వాత వేద్దాం రసాన్ని.
ఆయిల్ వేడెక్కిందండి.
ఒక స్పూన్ ఆవాలు, అర్ధ స్పూన్ జీలకర్ర, స్పూన్ మెంతి, ఎర్రగడ్డ, తెల్లగడ్డ.
2 నిమిషాలు అలా వేగాలండి. గోల్డెన్ కలర్
వేగనికి దూర దూరగా మళ్ళీ పోసుకున్నాం.
చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేసింది.
ఒక ఉడుకు తెల్లనిస్తే కొంచెం రెడీ.
2 నిమిషాలు అలా.
ఒక నిమిషమే అట్లా తెల్లకి ఉడికిండేదే కదా, మళ్ళీ ఒక నిమిషం ఉడకబడితే మళ్ళీ ఆఫ్ చేసుకున్నాం. తెలుస్తాను చూడండి, కొంచెం దించారు. ఇలా చేసుకోండి. తోటకూర ఆకు బ్యాళ్ళు వేసి అది పళ్ళెం చేసి ఇది రసం చేసుకుంటే అన్నంలోకి బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చూడండి. అయిపోయిందండి, ఆఫ్ చేస్తాను. బాయ్ బాయ్ అండి.